Hi friends, welcome to our channel Village Tribal Culture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అడవిలో అడవి కాకరకాయల కూర ఎలా వండబోతున్నామో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏంటో గేదెలు మన అట్లా వస్తున్నాయి.
పశువులు అయితే చూడండి ఏ విధంగా చూస్తున్నాయి మమ్మల్ని. అదే విధంగా కొత్త కనిపిస్తున్నాము అయితే.
ఎప్పుడు వేసేద్దామని వస్తుంది ఫ్రెండ్స్. పక్కన చేనులలో ఉన్న గోదావరిని చూస్తున్నారు కదా, మాకు ఇలా ప్రతి సంవత్సరం గోదావరి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఏంటో మమ్మల్ని వదిలిపోవట్లే ఈ గోదావరి. దీనివల్ల చాలా పనులు అయితే ఆగిపోతున్నాయి ఫ్రెండ్స్. వెళ్ళేదారిలో అయితే మాకు ఈ ఆకుకూర అయితే కనిపించింది. చూస్తున్నారు కదా దీని ఆకులు ఎలా ఉన్నాయో. దీన్ని అయితే మా భాషలో అయితే దీన్ని బొద్దుకూర అంటారు. మా గిరిజన ప్రజలు దీన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. పక్కనే మనకైతే ఈ ఏమంటారు బొబ్బర్లు అయితే చల్లారు పోడు భూములలో చూడండి. ఇప్పుడు కోయకూడదు, ఎందుకంటే చేను గల వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి తిడతారు. ఇప్పుడైతే అడవి కాకరకాయలు వేటకి పోదాం రండి బ్రో. లేకు మాకు ఈ అడవి కాకరకాయ వంట చేయడానికి అయితే ఇలా ఉంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఆ తీగ కోసం అయితే పోడు భూముల దగ్గర పెట్టారంట మా పెద్దలు. అక్కడ వెళ్ళి ఆ తీగల్లో వెతికి అడవి కాకరకాయలు ఎలా ఉంటాయి మీకు చూపిస్తాం.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి చోట.
ఈ ప్లేస్ చాలా భయంకరంగా ఉంది. పాములు ఉంటే ఇంక అంతే సంగతులు.
చెట్టు తీగ చూడండి, ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి.
చూస్తున్నా
ఈ రకాయలు
ఆడున్నాయి కాయలు.
కాయలు అయితే ఉంటాయి.
కాయలు కనిపించాయా ఫ్రెండ్స్?
ఇక్కడ ఉన్నాయి చూడండి కాయలు, ముళ్ళలాగా ఉన్నాయి ఇవి అయితే.
కొయ్యండి రా.
ఇప్పుడైతే వీటిని కోసుకుందాం.
కింద పండు అయింది దానికి.
ఇదైతే చిన్ని కాయలు, ఈ పిందెలు అంటారు చూడండి.
అదే అరుంధతి మూవీలో పిండి పండు అయింది అంటారే, అది ఇదే.
ఇదైతే పిందె పండు అయిద్ది. ఈ కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇదో పెద్దగా
చూడండి కాయలు ఎట్టున్నాయి, ముళ్ళ పందిలాగా ముళ్ళు ఉంటాయి ఆ పందికి. అలా
చీమలు కూడా ఉన్నాయి.
జాగ్రత్త, పాములు ఉంటాయి.
బయట
చాలా దొరికాయి మనకి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ చిన్న తీగలు అయితే మాకైతే ఇన్ని కాకరకాయలు దొరికాయి. మీరు
కొన్ని దొరుకుతాయి అనుకున్నాం మేమైతే, కానీ చాలా దొరికినాయి మాకైతే.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఆర్గానిక్గా పండించింది. మీరు బయట మార్కెట్లో కూడా కాకరకాయలు అడవి కాకరకాయలు చూసే ఉంటారు, కానీ వాటికి వీటికి చాలా తేడా ఉంటుంది. అవి టేస్ట్ కన్నా ఈ కాయల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఏ కెమికల్ ఉండదు కాబట్టి వీటికి. ఇప్పుడు వీటిని మేము ఎలా వంట చేస్తామో ఈ వీడియోలో మీకు చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఈ వంటనైతే మనం ఈ చెరువు పక్కన చేయబోతున్నాం. ఇక్కడ మనడైతే నిప్పంట చేయడానికి రాళ్ళనైతే వేసుకోండి పొయ్యి పెట్టడానికి. చూడండి, చెరువు అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఇప్పుడు కోస్తున్నాం. ఫ్రెండ్స్ చూశారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో లోపల. ఇవి ఆర్గానిక్గా పండేవి కాబట్టి చాలా బాగుంటాయి. వీటి టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
గట్టి
గట్టిగా ఉన్నాయంటే అవి ముదిరిరా. ఈ కాయ అయితే పండిపోయింది ఫ్రెండ్స్, అయినా కోయచ్చు, బాగుంటుంది. వీడియో ఆన్ వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మేము ఇంత కష్టపడుతుంటే వీడు మాత్రం ఆడుకుంటుండే అన్న. చిన్నపిల్లలాగా ఆటలేట్రా.
ఫ్రెండ్స్, మనం ఈ వంటని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ వర్షానికి పుల్లలు తడిచి మంట కూడా మండట్లేదు ఇప్పుడు.
మిర్చి సౌండ్ చూసారా ఫ్రెండ్స్ ఎలా వస్తుంది? నీళ్ళు ఆయిల్ అయితే బాగా కాగి
ఆయిల్ లాగల సరిపోద్దా మంట?
సరిపోద్దులే.
మంట మంట లేచిపోతుంది.
మంట మాత్రం మంటే
కాకరకాయలు వేద్దాం.
మొత్తం వేసారు.
Fried rice. Wow,
smell అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
సాల్ట్ వేసుకుందాం మనం. తర్వాత కోసిన టమాటాలు వేసుకుందాం. లైట్గా కారం పెట్టుకుందాం.
ఫైనల్లీ మన కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. అడవి కాకరకాయలు అయితే చాలా బాగా ఉడికాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాం.
ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడ్డించుకుని తిందాము. చూడండి ఎలా ఉందో కూర. స్మెల్ అయితే అదిరిపోతుంది మాకైతే. చాలా చక్కగా వండాడు కూరని.
Thank you bro.
కొద్ది లోతు మొత్తం అంటే ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు అది చెప్తాము. పక్కన పెట్టుకోండి.
కూర అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అడవి కాకరకాయలు కూడా చాలా బాగుంది. ఫ్రెష్ కాకరకాయలు కాబట్టి కొంచెం బాగుంది.
నేనైతే తినడం ఇదే ఫస్ట్ టైం. ముందుగా అయితే కాకరకాయలు చేదుగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ ఇవైతే అడవి కాకరకాయలు చాలా బాగున్నాయి.
అడవి కాకరకాయలకి చేదు ఉండదు.
నేను ఎప్పుడు
ఊర్లో ఉండే కాకరకాయలకి చేదు ఉంటాయి.
ఈ చెరువు పక్కన తినడం చాలా ఆనందంగా ఉంది మాకైతే.
ఈ చల్లని వాతావరణంలో ఇలా కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తూ తినడం చాలా బాగుంటుంది. ఈ ఫీల్ మీరు అనుభవించాలంటే మీరు కూడా ఇలా మాలాగా ట్రై చేస్తే మీరు కూడా ఇలా ఫీల్ అవుతారు.
మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియోని చూసేటోళ్ళు చూడకుండా కొద్దిగా మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోని.
మొత్తానికి మా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి.